హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని మనము వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా మీకు కావాల్సినటువంటి TET అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి quality free P D F notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందించబడతాయి. వాట్సాప్ గ్రూప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెట్టాను. తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ యూస్ఫుల్గా ఉంటాయి ఆ యొక్క P D F notes and materials, short notes, revision notes. అదేవిధంగా మీకు టీజీ టెట్కి సంబంధించినటువంటి, అదేవిధంగా డిఎస్సికి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ మన యొక్క యాప్లో అందుబాటులో ఉంది. సో యాప్ యొక్క లింక్ కూడా నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. తప్పకుండా మన యొక్క యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఫైవ్ స్టార్ రేటింగ్ ఇచ్చి మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. టెస్టులు తప్పకుండా ప్రతి ఒక్కరు రాయండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ యూస్ఫుల్గా టెస్ట్ సిరీస్ డిజైన్ చేయడం జరిగింది. మీకు వంద శాతం రివిజన్గా way of question examiner way of question and framing అనేది ఎగ్జామినర్ పాయింట్ ఆఫ్లో క్వశ్చన్స్ ఉంటాయి. సో మీకు చ- ఖచ్చితంగా ఎగ్జామినేషన్లో ఆ యొక్క క్వశ్చన్స్ అనేటివి వంద శాతం యూస్ఫుల్ అవుతాయి మిత్రమా. రైట్ మిత్రమా, ఇక మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే రేపటితో ముగియనున్న TET దరఖాస్తు గడువు. ఇప్పటి వరకు ఒక లక్ష పదమూడు వేల ఐదు వందల తొంభై రెండు అప్లికేషన్లు. వచ్చే నెల మూడు వరకు ఎడిట్ ఆప్షన్ అయితే ఇవ్వనున్న ఇవ్- ఇచ్చారు. రైట్, ఇక్కడ టీచర్ ఎలిజిబుల్ TET అప్లికేషన్లు తగ్గాయి. సోమవారం సాయంత్రం నాటికి రెండు పేపర్లు కలిపి ఒక లక్ష పదమూడు వేల ఐదు వందల తొంభై రెండు మా- దరఖాస్తులు వచ్చాయి. పేపర్ వన్కి ముప్పై రెండు వేల మూడు వందల డెబ్బై రెండు మాత్రమే వచ్చాయి. చూడండి మిత్రమా, మళ్ళీ చెప్తున్నాను, ప్రతి ఒక్క అభ్యర్థి TET అప్లికేషన్ చేసుకోండి. ఎందుకంటే TET పేపర్ ఈజీ వచ్చినట్లయితే మీ మీ వెనుక ఉన్నవారు మిమ్మల్ని దాటి వెళ్ళడం జరుగుతుంది. దాని ద్వారా డిఎస్సిలో మీకు నష్టం జరిగే అవకాశం ఉంటుంది. గతంలో మనం చూసాం ఆల్రెడీ డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై మూడు డిఎస్సిలో. సో కాబట్టి ప్రతి ఒక్క డిఎడ్ చేసినటువంటి మిత్రులు, బీఎడ్ చేసినటువంటి మిత్రులు తప్పకుండా TET అప్లికేషన్ చేసుకోండి. సో TET పేపర్ డిఎస్సి ముందు TET ఒకవేళ ఈజీ వచ్చినట్లయితే మీ వెనుక వారు మిమ్మల్ని దాటి వెళ్ళడం ద్వారా డిఎస్సిలో నష్టపోయే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. గత డిఎస్సిలో మనం చూసాము, టెట్లో మంచి స్కోర్ సాధించినటువంటి మిత్రులు డిఎస్సిలో సెలెక్ట్ కావడం జరిగింది. డిఎస్సిలో ఎక్కువ మార్కులు వచ్చి టెట్లో తక్కువ ఉన్నవారు, టెట్లో ఎక్కువ ఉన్నవారు వీరిని డిఎస్సిలో ఎక్కువ ఉన్న వారిని వెనక్కి నెట్టి జాబ్లో సెలెక్ట్ కావడం జరిగింది. కాబట్టి ఇంకా రేపు ఒకరోజు, ఈ రోజు రేపు రెండు రోజులు ఉంది. సో ఈ రోజు అప్లై చేయండి. ఇంకా రేపు కూడా డ- అవకాశం ఉంది, రేపు కూడా అప్లై చేయండి. తప్పకుండా ప్రతి ఒక్కరూ అప్లై చేయండి. ఎందుకంటే చాలా తక్కువ ఆ, మంది అప్లై చేయడం ద్వారా నష్టపోయడం అవకాశం ఉంటుంది మిత్రమా. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్కరు అప్లై చేయండి. ఒకవేళ పేపర్ ఈజీ వచ్చినట్లయితే మీ నూట ఇరవై మార్కులని దాటి నూట ముప్పై, నూట నలభై స్కోర్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి మీరు గమనించే ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్కరు అప్లై చేయండి. ఎప్పటిస్తుందో చెప్తూ వస్తున్నాను నేను డైలీ, ప్రతి ఒక్కరు అప్లై చేయాల్సిందే అని. సో ఇంకా చాలామంది చేయట్లేదు. సో కాబట్టి ఈ టూ డేస్, ఈ రోజు రేపు, ఈ రెండు రోజులు మీరు తప్పకుండా ప్రతి ఒక్కరు అప్లై చేసే ప్రయత్నం చేయండి మిత్రమా. పేపర్ టూకి కూడా అరవై తొమ్మిది వేల నాలుగు వందల యాభై ఐదు, రెండు పేపర్లు కలిపి పదకొండు వేల ఏడు వందల అరవై ఐదు అప్లికేషన్లు వచ్చాయి. అంటే రెండు పేపర్ వన్ పేపర్ టూకి అప్లై చేసిన వాళ్ళు. సో ఈ నెల పదిహేనున దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభమైంది, ముప్పైతో గడువు ముగియనుంది. గత ఏడాది రెండున్నర లక్షలకు పైగా అప్లికేషన్ రాగా ఈసారి సగం కూడా దాటలేదు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ప్రతి ఆరు నెలలకు ఒకసారి టెట్ నిర్వహిస్తున్నది. చివరిగా జనవరిలో టెట్ ఎగ్జామ్ నిర్వహించారు. దీనిలో దీంతో దరఖాస్తులు తగ్గినట్టు అధికారులు అయితే చెప్తున్నారు. సో టెట్ దరఖాస్తులో తప్పుల సవరణకు ఎడిట్ ఆప్షన్ ఇచ్చారు. సో ఆ ప్రక్రియ నిన్నటి నుంచి ట్వంటీ ఎయిట్ నుంచి స్టార్ట్ అయింది. సో తొలి రోజు పన్నెండు వందల పద్దెనిమిది మంది అభ్యర్థులు దరఖాస్తులు ఎడిట్ చేసుకున్నారు. వచ్చే నెల మూడు వరకు అప్లికేషన్ ఎడిట్కి అవకాశం కల్పించారు. సో జూన్ పదిహేను నుంచి ముప్పై వరకు టెట్ ఎగ్జామ్లు ప్రభుత్వం అయితే నిర్వహించనుంది. సో అప్లికేషన్లు ఏమైనా ఎడిట్ చేసుకోవాలనే అవకాశం తప్పులు ఉన్నటువంటి మిత్రులు మీ యొక్క ఏమైతే తప్పులు ఉన్నాయో వాటిని తప్పకుండా ఎడిట్ చేసుకునే ప్రయత్నం చేయండి మిత్రమా. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ టీచర్ కెరీర్కు మార్గం టెట్ అనే ఒక ఆర్టికల్ వచ్చింది. ఇది మన యొక్క వాట్సాప్ గ్రూప్లో నేను షేర్ చేస్తాను, ఒకసారి మీరు చూసుకునే ప్రయత్నం చేయండి. సో ఏ సబ్జెక్ట్స్ ఉంటాయి, ఏ సబ్జెక్ట్స్ ఎలా చదవాలనే అంశాలు ఉన్నాయి. సో అవి మీకు నేను గ్రూప్లో షేర్ చేస్తాను. ఇంకో ఇంకో అప్డేట్ ఈరోజు మనకు ఆంధ్రప్రభలో వచ్చింది. సో త్వరలో పన్నెండు వేల పోలీసు ఉద్యోగాలకు నోటిఫికేషన్. సో రాష్ట్ర పోలీస్ శాఖలో భారీ ఎత్తున ఉద్యోగ నియామకాలు చేపట్టేందుకు కసరత్తు అయితే జరుగుతుంది. పోలీస్ శాఖలో పన్నెండు వేల నియామకాలు చేపట్టేందుకు అధికారులు సిద్ధమవుతున్నారు. కానిస్టేబుల్, ఎస్ఐ స్థాయిలో దాదాపుగా పన్నెండు వేల వరకు ఉన్న ఖాళీలను భర్తీ చేసేందుకు ఒక నివేదిక తయారు చేసి ప్రభుత్వానికి సమర్పించనున్నారు. సో ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగ విరమణ వయసు గతంలో యాభై ఎనిమిది నుంచి అరవై ఒకటి ఏళ్ళకు పెంచింది కాబట్టి సో రెండు వేల ఇరవై ఒకటిలో ఏప్రిల్లో ఉత్తర్వులు జారీ అయ్యాయి. సో దానికి సంబంధించి పదవీ విరమణ ఇప్పుడు అంతా రెండు వేల ఇరవై నాలుగు మార్చి వరకు కొనసాగారు, వాళ్ళంతా రిటైర్ అయ్యారు. సో ఒక పోలీస్ శాఖలోనే కాదు, ప్రతి శాఖలో, విద్యాశాఖలో కావచ్చు, మిగతా డిపార్ట్మెంట్స్లో కావచ్చు, ఇలా ప్రతి డిపార్ట్మెంట్లో కొన్ని వేల మంది, వందల మంది రిటైర్ అయ్యారు. చాలా డిపార్ట్మెంట్లో వేకెన్సీస్ అనేటివి ఏర్పడడం అనేది జరిగింది. సో ఇక్కడ ఈ పోలీస్ నోటిఫికేషన్ కూడా సో జూన్ లేదా జూలైలో ఆ టైంలో ఇచ్చే అవకాశం ఉంది. పోలీస్ నోటిఫికేషన్ కావచ్చు, సో మిగతా నోటిఫికేషన్ సంబంధించిన అంశాలు కూడా ఆ మంత్లోనే వచ్చే అవకాశం అయితే ఉంది, జూన్ జూలైలలో. సో ఒక విషయాన్ని గమనించండి. ఇక డిఎస్సికి సంబంధించి కొంతమంది మిత్రులు నిన్న కాల్ చేయడం జరిగింది. సార్ డిఎస్సి రెండు వేల ఇరవై ఐదులో ఉంటుందా సార్ అని వారి డౌట్ అడగడం అయితే జరిగింది. సో డిఎస్సి అనేది రెండు వేల ఇరవై ఐదులో కంపల్సరీ డిఎస్సి ఎగ్జామ్ అవుతు నోటిఫికేషన్ వస్తుంది, ఎగ్జామ్ అవుతుంది, రిక్రూట్మెంట్ ప్రాసెస్ కూడా కంప్లీట్ అవుతుంది. సో డిఎస్సి రెండు వేల ఇరవై ఐదులోనే దీనికి సంబంధించిన ప్రాసెస్ కంప్లీట్ అయ్యే అవకాశం అయితే ఉంది. దీంట్లో ఎలాంటి సందేహాలు పెట్టుకోకండి. ఎస్జిటి మిత్రులకు ప్రతి డిస్టిక్లో దాదాపుగా వంద పోస్టులు అయితే ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి సో ప్రతి ఒక్కరు సీరియస్గా చదవండి. సో నెగ్లెక్ట్ చేయకండి, హండ్రెడ్ పర్సెంట్ నోటిఫికేషన్ ఉంటుంది. సో కంటిన్యూ ప్రిపరేషన్లో ఉన్న వారికి జాబ్ కూడా వస్తుంది, గమనించే ప్రయత్నం చేయండి. డిఎస్సికి సంబంధించిన సమాచారం మిత్రమా. రైట్, పోలీస్ సంబంధించినటువంటి కూడా నోటిఫికేషన్ వస్తుంది. ఇది డిఎస్సి కంటే ముందు వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే గ్రూప్ వన్ నియామకాలకు అనుమతించండి, సింగిల్ జడ్జ్ ఉత్తర్వులను సస్పెండ్ చేయండి, హైకోర్టుకు హైకోర్టులో టీజీపీఎస్సీ అప్పీల్ అయితే చేయడం జరిగింది. రైట్, ఇక్కడ ఆ ఫలితాలు సాధారణ అసాధారణం కాదు, వారి వివరాలు రహస్యం. సో ఇవన్నీ సింగిల్ జడ్జి తీర్పులో ఈ యొక్క మన టీజీపీఎస్సీ అప్పీల్ చేయడం అనేది జరిగింది. గ్రూప్ వన్కి సంబంధించిన అప్డేట్. సో గ్రూప్ వన్ ఫలితాలపై తప్పుడు వివరాలతో అఫిడవిట్, అభ్యర్థులకు ఇరవై వేల జరిమానా విధించిన హైకోర్టు, ప్రాసిక్యూషన్కు చర్యలు తీసుకోవాలని ఆదేశం, మూల్యాంకనంపై పిటిషన్ కొట్టివేత. సో మూల్యాంకనం అవకతవకలు జరిగాయంటూ తప్పుడు వివరాలతో అఫిడవిట్ దాఖలు చేసిన అభ్యర్థులకు ఇరవై వేల రూపాయల జరిమానా విధించింది హైకోర్టు. తప్పుడు ఆ, ప్రమాణ పత్రాలు దాఖలు చేసిన పిటిషనర్లపై ఆ, విచారణకు చర్యలు తీసుకోవాలని జ్యుడిషియల్ రిజిస్టర్కు ఆదేశాలు జారీ చేసింది. గత అక్టోబర్లో నిర్వహించిన గ్రూప్ వన్ మెయిన్ పరీక్షలో మూల్యాంకనం ఫలితాల వెల్లడికి అనుసరించిన విధానం సరిగా లేదని, రివాల్యుయేషన్ చేసి పారదర్శకంగా ఫలితాలు వెల్లడించేలా టీజీపీఎస్సీకు ఆదేశాలు జారీ జారీ చేయాలని కొంతమంది అభ్యర్థులైతే హైకోర్టుకు పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై జస్టిస్ ఆ, నగేష్ అదేవిధంగా ఇటీవల విచారణ చేపట్టి పై ఆదేశాలు జారీ చేశారు. తొలుత పిటిషనర్ల తరపు న్యాయవాది వాదనలు వినిపిస్తూ టీజీపీఎస్సీ అనుసరించిన మూల్యాంకాన్ని విధానం వల్ల అభ్యర్థులు నష్టపోయారని, కమిషన్ జారీ చేసిన మార్కుల మెమోకు వెబ్సైట్ నోట్కు ఆ, తేడా ఉందన్నారు. కమిషన్ తరపు న్యాయవాది పిఎస్ రాజశేఖర్ వాదనలు వినిపిస్తూ ఈ పిటిషన్ విచారణార్హం కాదన్నారు. సో ఇది పిటిషనర్ తప్పుడు వివరాలతో ప్రమాణ పత్రాలు దాఖలు చేసి హైకోర్టు విచక్షణ అధికారం కింద ఉపశమనం పొందాలని ప్రయత్నిస్తున్నారని, దీనికి సంబంధించిన వారికి మెమో దాఖలు చేసినట్లు తెలిపారు. మార్కులు తగ్గాయని పిటిషనర్లు పేర్కొన్న అభ్యర్థి ఎం రాహుల్కి మొత్తం నూట తొంభై రెండు పాయింట్ ఐదు మార్కులు వచ్చాయి. పిటిషనర్ల ఆరోపణల ప్రకారం పేపర్ ఏలో నూట ఇరవై రెండు వచ్చిన వెబ్సైట్ నోట్ ప్రకారం వంద మాత్రమే ఉన్నాయి. సో అక్రమాలు జరిగాయంటూ అభ్యర్థి వాస్తవంగా మూడు వందల తొంభై రెండు పాయింట్ ఐదు మార్కులు వచ్చాయని అఫిడవిట్లో పిటిషనర్లు పేర్కొన్నారు. ఆ అభ్యర్థి పిటిషనర్లో లేరు. మూడు వందల తొంభై రెండు పాయింట్ ఐదు మార్కుల నుంచి నూట తొంభై రెండు పాయింట్ ఐదు మార్కులకు తగ్గితే ఆ అభ్యర్థి సవాలు చేయకుండా ఉండరు. సో పిటిషనర్ల తప్పుడు మార్కుల జాబితా సృష్టించి కోర్టు ద్వారా ప్రయోజనం పొందాలని చూశారనేది. సో దాని కింద మొత్తానికి ఆర్టికల్ టూ ట్వంటీ సిక్స్ కింద పిటిషనర్లకు ఎలాంటి ఉపశమనం లభించదంటూ జరిమానా విధించడం జరిగింది. So NEET U G twenty twenty five నిర్వహణపై కేంద్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. కలెక్టర్లు, ఎస్పీలతో వరుస భేటీలు అయితే నిర్వహిస్తుంది. ఇంకా నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే పూర్వ విఆర్ఓ, విఆర్ఏల సర్టిఫికేట్ల పరిశీలన జరుగుతుంది. సో దాదాపుగా ఆరు వేల సర్ట్ అప్లికేషన్స్ వచ్చాయి పూర్వ విఆర్ఓ, విఆర్ఏల నుంచి. సో ఆరు వేల ఒక వంద తొంభై ఆరు. సో మిగిలిన పోస్టులన్నీ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా అయితే నింపనున్నారు. సో ఆ నోటిఫికేషన్ కూడా జూన్ జూలైలో వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇక నెక్స్ట్ ఇక్కడ టీచర్లకు ఐదు రోజుల శిక్షణ అయితే ఇవ్వబోతున్నారు. సో ఫస్ట్ మండల్ రిసోర్స్ పర్సన్కి అయిన తర్వాత ఎస్జిటీలకు, స్కూల్ అసిస్టెంట్లకు మే ఇరవై నుంచి ఇరవై నాలుగు వరకు శిక్షణ ఇస్తారు. ఇక రేపు లేదా ఎల్లుండి టెన్త్ ఫలితాలు అయితే రాబోతున్నాయి మిత్రమా. అబ్బాయి మీ యొక్క బంధువులు కావచ్చు, ఎవరైనా మీ మిత్రులు ఉంటే తప్పకుండా వాళ్ళకి చెప్పండి. ఈ రోజు లేదా సారీ రేపు లేదా ఎల్లుండి అంటే థర్టీ లేదా మే ఫస్ట్ వరకు మీకు ఫలితాలు అయితే రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా మన యొక్క టెస్ట్ సిరీస్ క్వాలిటీగా ఉంటుంది, తప్పకుండా తీసుకోండి. సో నిన్న ఒక అభ్యర్థి రాసినటువంటి ఫీడ్బ్యాక్ ఇది. సో మన యొక్క questions framing examiner point ఆఫ్లో ఉంటాయి, మీకు రివిజన్ అయ్యే విధంగా ఉంటాయి, నెంబర్ ఆఫ్ క్వశ్చన్ మీకు ఇవ్వడం కూడా జరుగుతుంది. అదేవిధంగా Zafar Education ప్లే స్టోర్ నుండి మన యొక్క యాప్ని దాదాపుగా చాలా తక్కువ సమయంలో ట్వంటీ థౌజండ్ డౌన్లోడ్ చేసుకోవడం జరిగింది. సో చాలా మీ యొక్క సపోర్ట్ని ఈ విధంగా అందించే ప్రయత్నం చేయండి మిత్రమా. సో నేను మరిన్ని revision free revision classes, free P D F notes మీకు ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం Zafar Education చేస్తుంది. సో దాదాపుగా <clears throat> చాలా తక్కువ సమయంలో ట్వంటీ థౌజండ్ డౌన్లోడ్స్ అనేది Zafar Educationకి రావడం జరిగింది. సో ఇక్కడ quality content and quality question framing అందించడం ద్వారానే, సో మీరు మీ యొక్క సపోర్ట్ని అందించడం ద్వారా Zafar Education అనేది చాలా తక్కువ సమయంలో ఇంతమంది సబ్స్క్రైబర్స్ చేసుకోగలిగింది. సో తప్పకుండా మీరు ప్లే స్టోర్కి వెళ్ళి మన యొక్క యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఫైవ్ స్టార్ రేటింగ్ ఇచ్చి మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. So thank you so much all of you. మా వ్యూవర్స్ అందరికీ మనస్ఫూర్తిగా Zafar Education తరపున thank you so much. మీరు తప్పకుండా మీ యొక్క సపోర్ట్ని ఇదే విధంగా అందించండి. మేము మరిన్ని ఫ్రీ పీడిఎఫ్ నోట్స్ రాసి మీకు అందించే ప్రయత్నం చేస్తూ ఉంటాము. సో క్వాలిటీ టెస్ట్ సిరీస్లో కాస్ట్లో జా మీకు లో కాస్ట్ టెస్ట్ టెస్ట్ సిరీస్ అందించింది first of all Zafar Education. One ninety nine కావచ్చు, నైంటీ నైన్ కావచ్చు, ఇలా తక్కువ అమౌంట్కి టెస్ట్ సిరీస్ అందుబాటులో తీసుకొచ్చింది. సో ఇన్ ఫ్యూచర్లో ఇంకా మీకు రాబోయే ఇంకా ఎగ్జామ్స్ ఏమైనా ఉన్నా ఇంకా తక్కువకే మీకు ఇచ్చే ప్రయత్నం Zafar Education చేస్తుంది. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. మీరు తప్పకుండా యాప్ యొక్క లింక్ కామెంట్ సెక్షన్లో ఉంటుంది, డౌన్లోడ్ చేసుకొని ఫైవ్ స్టార్ రేటింగ్ ఇచ్చి మీ యొక్క సపోర్ట్ని అందించండి. Thank you, thank you so much.